ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధం వలన ఇప్పుడు భారతీయ విద్యార్థులైతే రెండు చోట్ల కూడా భయభ్రాంతులకు గురయ్యారు. అయితే ఇరాన్లో ఉన్నటువంటి టెహ్రాన్లో ఉన్నటువంటి సాహిద్ యూనివర్సిటీలో దాదాపు 350 మంది భారతీయ విద్యార్థులు చదువుతున్నారు ఈ ఒక్క యూనివర్సిటీలోనే. ఇవే కాకుండా మరికొన్ని యూనివర్సిటీల్లో కూడా భారతీయ విద్యార్థులు చదువుకుంటున్నారు. వీళ్ళందరూ కూడా ఎంబీబీఎస్ చదవడానికి అక్కడికి వెళ్ళారు, తక్కువ ఖర్చులో అయిపోతుందని. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఇజ్రాయెల్ చేస్తున్నటువంటి భీకర దాడుల్లో ఆల్రెడీ చాలా మంది అంటే ఇరాన్ ప్రజలే ఇబ్బందులకు గురయ్యారు. 465 మంది చనిపోయారు. ఇప్పుడు భారతీయ విద్యార్థులు కూడా ఆందోళన చేస్తున్నారు. దయచేసి మమ్మల్ని భారత్ తీసుకువెళ్ళండి, ఇక్కడ పరిస్థితులు సద్దు మణిగిన తర్వాత మేము మళ్ళీ వస్తామంటూ భారత విద్యార్థులైతే భారతీయ ఎంబసీకి అయితే విజ్ఞప్తి చేసుకున్నారు. అయితే భారతీయ ఎంబసీ కూడా స్పందించింది. ఇక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా మేము అన్ని విధాలుగా జాగ్రత్త తీసుకుంటాం, దయచేసి ఎవరు కూడా బయటికి వెళ్ళకండి అని అయితే మన దౌత్య కార్యాలయం అయితే విద్యార్థులకు చెప్పడం జరిగింది. అలాగే ఇజ్రాయెల్లో ఉన్నటువంటి మన విద్యార్థులు, కార్మికులు, ఉద్యోగులు, అలాగే వ్యాపారస్తులు, పర్యాటకులు అందరూ కూడా సురక్షితంగా ఉన్నట్లు మన భారతీయ ఎంబసీ అయితే చెప్పడం జరిగింది. అంతేకాకుండా కేవలం భారతీయుల కోసమే 24 గంటలు ఒక హెల్ప్ లైన్ అయితే క్రియేట్ చేశారు. అనవసర ప్రయాణాలు ఎవరూ చేయొద్దు, అధికారులు ఎటువంటి ప్రమాణాలు పాటించమంటే అవన్నీ పాటించండి, భారతీయుల యొక్క భద్రతే మాకు ముఖ్యమని ఇప్పటికే ఇజ్రాయెల్ కూడా స్పందించింది. వాళ్ళకి కావలసినటువంటి సౌకర్యాలు, అలాగే వారికి కావలసినటువంటి సహాయాలు, భద్రత అన్నీ కూడా ఇజ్రాయెల్ అయితే ఏర్పాట్లు చేసింది. ఇప్పుడు ఈ రెండు దేశాల మధ్య ఉన్నటువంటి యుద్ధం కారణంగా ఈ రెండు దేశాలు కూడా ప్రజలు నివాసం ఉంటున్నటువంటి ప్రదేశాల్లో దాడులు చేయడం వల్ల ఇప్పుడు ప్రజలకి చాలా ప్రమాదకరమైనటువంటి పరిస్థితులు వచ్చాయి. ముఖ్యంగా ఒక దేశం నుంచి ఇంకొక దేశం యుద్ధం చేసుకుంటే సరిహద్దుల మీద దాడులు చేస్తాయి, లేదా సైనిక స్థావరాలపై దాడులు చేస్తాయి. కానీ ఇప్పుడు ఈ రెండు దేశాలు, ముఖ్యంగా ఇజ్రాయెల్ ఇరాన్లో ఉన్నటువంటి చమురు క్షేత్రాలతో పాటు అక్కడ ఉన్నటువంటి అణు స్థావరాలపై కూడా దాడి చేస్తుంది. ఇప్పుడు ఇరాన్ ఏం చేయాలో తెలియక ఇజ్రాయెల్లో ఉన్నటువంటి జనావాసాలపైన అయితే ఈ యొక్క మిసైల్ని, డ్రోన్లని విడిచిపెడుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో విదేశీయులు చాలా వరకు ఇబ్బందులకు గురవుతున్నారు. రెండోది, మన భారతీయ విద్యార్థులు చెప్తున్నది ఏంటంటే ఇరాన్లో పక్క పక్కనే వాళ్ళకి సౌండ్లు వినిపిస్తున్నాయట, భయంకరంగా ఉన్నాయట. ఎప్పుడు అవి మా పక్క బిల్డింగ్లో పడ్డాయో మా బిల్డింగ్ మీదే పడ్డాయో తెలియనంత భయంకరంగా ఉంది. రాత్రి నుంచి నిద్రే లేదని చెప్తున్నారు వాళ్ళు.